Hi friends welcome to cine family two Satyabhama serial hero Niranjan. Niranjan ఈ సీరియల్లో క్రిష్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి మంచి పేరును గుర్తింపును సక్సెస్ను అందుకుంటున్నారు. క్రిష్కి ఈ సీరియల్ మంచి పాపులారిటీని క్రేజ్ను తెచ్చిపెట్టింది. క్రిష్ ఈ సీరియల్లోనే కాకుండా కన్నడలో మరోసారి కొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారు. ఆ సీరియల్కి సంబంధించిన ఫొటోస్ అండ్ ప్రోమోస్ను కూడా షేర్ చేశారు. అయితే రీసెంట్గా satyabhama serial hero niranjan తన Kannada serial new serial shooting location latest ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో niranjan వెడ్డింగ్ లుక్లో చాలా చాలా హ్యాండ్సమ్గా ఎగ్జైటింగ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా నిరంజన్కి కంగ్రాచులేషన్స్ని అండ్ ఆల్ ది బెస్ట్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా Niranjan Kannada serial shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.